వీటి మేనేజ్మెంట్ గురించి ఒకటి చెప్పుకుందాం. సర్వసాధారణంగా పంటల్లో రకరకాల కలుపులు వస్తూ ఉంటాయి. ఆ కలుపు ఎక్కువైనప్పుడు కూడా ఈ పురుగుల ఉధృతి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కలుపుని ఎప్పుడు కూడా నివారించుకుంటూ ఉండాలి. ఆ కలుపు నివారణ కోసం రసాయన పద్ధతులు వాడుతున్నారు. మనది ఆర్గానిక్ వ్యవసాయం కాబట్టి మనం అట్లాంటి పనులు మనం చేయకూడదు, చేయం కూడా. మరి దానికి ఆల్టర్నేటివ్ ఏముంది అన్నప్పుడు దుక్కు దున్నినప్పటి నుంచి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ప్రతి వారం రోజులకి రెండు లేదా మూడు సార్లు దుక్కు దున్నాక అప్పుడు పంట వేసుకోవటం వలన చాలా వరకు కలుపు తగ్గుతుంది. అలాగే పంట వేయడానికి ముందర పచ్చి రొట్ట ఎరువులు వేసి దున్నినట్లయితే ఇంకొంచెం తగ్గుతుంది. అయినా కూడా ఇంకా కలుపు వస్తూ ఉంటుంది. ముఖ్యంగా నేను రంగప్రసాద్ గారు పొలంలో ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేశాం. ఆ వివరాలు రైతు భాషలోనే విందాం. మేము చేసింది ఏంటంటే వరి వ్యవసాయంలో కలుపు నివారణ కోసం మనం ఇంట్లో వాడుకునేటువంటి డిస్కార్డెడ్ ఆయిల్, మన పూరీలు గారెలు వేసుకునేటువంటి ఆయిల్ ఉంటుంది కదా, వాడేశాక అలాంటి ఆయిల్ని మార్కెట్లో కూడా సేకరించి బళ్ళ దగ్గర మనం వరి పొలంలో చేయడం జరిగింది. దాని ద్వారా కలుపు తగ్గించడం జరిగింది. ముందుగా ఆయన చెప్తారు అది ఎట్లా వర్క్ చేసింది అన్నది మళ్ళీ నేను మీకు అందరికీ తెలియజేస్తాను. రంగప్రసాద్ గారు.
అందరికీ నమస్తే అండి. నేను గత ఐదేళ్ళ నుంచి చేస్తున్నాను ఈ ఆర్గానిక్ వ్యవసాయం. దాంట్లో నాకు గురువు గారు అయితే మాత్రం సూర్యనారాయణ రాజు గారే. ఫస్ట్ అసలు ఏం వ్యవసాయం తెలియనప్పుడు ఫస్ట్ ఆయనే అసలు ధైర్యం చెప్పి కొనసాగించారు. పాజిటివ్గా నడిపించి అసలు ఎలా చేయొచ్చు, ఏ ప్రాబ్లం వచ్చినా దాన్ని ఎలా అధిగమించవచ్చు అనేది చెప్పింది ఆయన ద్వారా, ఆయన దగ్గరే నేర్చుకున్నాను. మెయిన్ ఈ కలుపు నివారణ, ఆర్గానిక్ వ్యవసాయంలో కలుపు అనేది మామూలు వ్యవసాయంలో కలుపు నార్మల్. ఆ కలుపుని పాజిటివ్గా ఎలా అధిగమించవచ్చు అనేది మాత్రం, దాన్ని కూడా అడ్వాంటేజ్గా ఎలా తీసుకోవచ్చు అని మాత్రం కొన్ని విషయాలు ఆయన దగ్గరే నేర్చుకున్నాను. ఫస్ట్ మామూలు వరి సంగతి తర్వాత ఫస్ట్లో అయితే మాత్రం ప్రతి పంట వేసే ముందు మాత్రం నీళ్లు పెట్టడం, స్ప్రింక్లర్తో నీళ్లు పెట్టడం, ఆ పొలాన్ని బాగా రెండు మూడు సార్లు దున్నాక మళ్ళీ ఒక ప వారం పది రోజుల తర్వాత మళ్ళీ నీళ్లు పెట్టి మళ్ళీ దుక్కి చేశాక ఏమాత్రం విత్తనం ఉన్నా కూడా కలుపు విత్తనం ఉంటే చాలా మట్టుకు అరికట్టిపోతుంది. తర్వాత కలుపు వచ్చాక ఒకసారి కలుపు తీసాక ఈ కలుపు మేనేజ్మెంట్ ఎండిపోయాక వాటిని వేయడము. తర్వాత పంటల్లో ఒకటేంటంటే ఈ ఆయన క్రీపర్స్ని బాగా అడ్వైట్ చేశారు. ఫస్ట్ అసలు స్వీట్ పొటాటో కలుపులో మొక్కల దగ్గర స్వీట్ పొటాటో వేయమన్నారు. స్వీట్ పొటాటో క్రీపర్ లాగా కింద పాకేసరికి ఆ ప్రదేశం అంతా కూడా మనకి కలుపు అవాయిడ్ అయింది. తర్వాత అటువంటి ఎక్స్పెరిమెంట్స్ ఇంకా చేయించాలి. స్వీట్ పొటాటో అయితే భూమిలోనే ఉంటుంది. ఇటువంటి క్రీ మళ్ళీ ఈ ఎండిపోయిన కలుపుని తీసి అక్కడ ఆ బెడ్ మీద వేసేస్తే అక్కడ కలుపు బాగా తగ్గుతుంది. ప్లస్ దానికి తోడు ఈ క్రీపర్స్ వేసామనుకోండి, ఈ క్రీపర్స్ భూమి అంతా స్ప్రెడ్ అయ్యి భూమి నుంచి ఒకటి రేడియేషన్ అనేది బాగా తగ్గుతుంది. మనకి జీవరాశులు మైక్రోబ్స్ అన్నీ బాగా పెరగాలంటే డైరెక్ట్ సన్లైట్ తగలకూడదు. ఈ క్రీపర్స్ వేయడం వల్ల ఏమవుతుందంటే భూమిని అంతా స్ప్రెడ్ అయ్యి, మన క్రీపర్స్ అంటే ఏదో పందిరిలో వేసుకోకుండా ఆయన ఫస్ట్ స్టార్ట్ విత్ సూర్యనారాయణ గారు అయితే స్వీట్ పొటాటోతో స్టార్ట్ చేయించారు. తర్వాత సొర, గుమ్మడి అటువంటివి కూడా మనం కింద పాకిచ్చినప్పుడు మనకి పొలమంతా అది స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయినప్పుడు కలుపు నివారణ అనేది బాగా జరుగుతుంది. ప్లస్ భూమికి అది ఒక కవరేజ్ ఇవ్వడం వల్ల కింద సూక్ష్మజీవులు పెరగడానికి, మనకి బెనిఫిషియల్ బ్యాక్టీరియా are microbes అన్ని పెరగడానికి చాలా దోహదపడుతుంది. ఇది మామూలు. తర్వాత రైస్లో ఆయన చేయించిన ఎక్స్పెరిమెంట్, ఇప్పుడు మన ఇంట్లో వాడే నూనెను కానీ ఇవి ఇంట్లో వాడాక ఇప్పుడు పూరీలు అది చేసుకున్నాక ఒకసారి యూజ్ చేసేసింది, తర్వాత అలాంటివి బయట హోటల్ దగ్గర నుంచి కూడా చే సేకరించి మన వరి పొలంలో దీని మీద అది వేయించాము. దానివల్ల కలుపు బాగా తగ్గింది. కానీ ఎలా ఇదైంది అనేది నాకు ఆయన ఆయన అంత అర్థం కాలేదు, ఆయనే చెప్పాలి అది ఆ విషయం అయితే మాత్రం, దాని థీరీ బిహైండ్ it అనేది.
డ్రై ల్యాండ్లో మీరు స్వీట్ పొటాటో తోటి వీటి మేనేజ్మెంట్ని బాగా కంట్రోల్ చేశారు. అలాగే ఇంకా గుమ్మడి, బూడిద గుమ్మడి ఇట్లాంటి వాటితో కూడా ఏదైతే రో
స్వీట్ పొటాటోతో డిసడ్వా అడ్వాంటేజ్ ఏంటంటే డిసడ్వాంటేజ్ ఏంటంటే అండి, దగ్గర దగ్గర అయినప్పుడు పంట మనకి స్వీట్ పొటాటో కూడా ఏమవుతుందంటే పంట ఉన్న పంటకి సింక్రనైజ్ అవ్వాలి, లేకపోతే తొవ్వి తీయడం కష్టమవుతుంది.
అవును, అందుకే మొక్కకి దూరంగా పెట్టాలి. మొక్కకి దూరంగా దాని మొదలు ఉండాలి. అప్పుడు అది ఇటువైపు క్రేపర్ వచ్చేలా పెట్టుకుంటే
దూరంగా సార్ దూరంగా ఉన్నా ఇప్పుడు టమాటో లాంటిది పెట్టుకుందాం అనుకో, ఇది మూడు నెలలు అది మూడు నెలలు మొత్తం అవ్వగానే పంట తీసేస్తాం, అప్పుడు అవుతుంది, అప్పుడు కుదురుతుంది.
మొత్తం. అవును అవును
అదే గుమ్మడి సొర తర్వాత మీరు చెప్పిన దాని మీద ఎక్స్టెన్షన్ మీరు చెప్పినట్టు చేస్తే సొర ఇవి అనుకోండి, తర్వాత ఇవి ఇవి పైన పెరుగుతాయి,
ఈ ఈ క్రాప్ అయిపోతే ఆ క్రాప్ వస్తూ ఉంటుంది,
ఆ క్రాప్ వస్తూ ఉంటుంది. అడిషనల్ పైన అంటే మనం భూమిని డిస్టర్బ్ చేయకుండా సొర, గుమ్మడి అటువంటివి తీసుకోవడానికి బెనిఫిట్ అవుతుంది.
చేయకుండా పని పూర్తవుతాం.
అడిషనల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది, కలుపు మేనేజ్ అవుతుంది, అడిషనల్ ఇన్కమ్ జనరేట్ అవుతుంది.
అవును. ఇప్పుడు వరిలోకి వద్దాం. వరిలో ఏంటంటే మీతో చేయించింది, వరిలో డిస్కార్డెడ్ ఆయిల్స్, మన ఎడుగుల ఆయిల్ ఏదైతే ఉందో అది ఎకరానికి నాలుగు నుంచి ఐదు లీటర్ల వరకు మనం ఊడ్పు ఊడ్చాక ఒక మూడు నాలుగు రోజుల తర్వాత వేస్తాం. ఆ వేసినప్పుడు ఏంటంటే three to four inches water ఉండేలా చూస్తాం. ఆ వాటర్ని మళ్ళీ డిస్టర్బ్ చేయకూడదు, ఒక పదిహేను ఇరవై రోజులు డిస్టర్బ్ చేయకూడదు. ఏ కలుపు అయినా రావడానికి, ఏ మొక్క అయినా బాగా ఎదగాలంటే దానికి తేమ ఉండాలి, గాలి ఉండాలి, వెలుతురు ఉండాలి.
ఎప్పుడైతే మనం ఆయిల్ పోసామో గాలి ఆడదు. కింద ఉన్న మొక్కలకి, ఆ నీటి కింద ఉన్న మొక్కలకి గాలి ఎక్కువగా సోకదు. రెండోది, కాంతి కూడా రిఫ్లెక్ట్ అవుతుందండి. రిఫ్లెక్ట్ అవటం వలన దానికి ఈ ఫోటోసింథసిస్ కూడా చాలా తక్కువగా జరుగుతుంది. అందుచేత దాని గ్రోత్ స్లో అయిపోతుంది, దాదాపుగా స్లో అయిపోతుంది. అంటే మరీ అబ్నార్మల్గా గ్రోత్ వచ్చి అన్న ఉంటే తప్ప, లేకపోతే గ్రోత్ స్లో అయిపోతుంది.
లే, అలా ఏం జరగలేదు
ఒక ఇరవై రోజులు మనం అట్లా మెయింటైన్ చేయగలిగితే ఈలోపు మన మెయిన్ క్రాప్ ప్యాడీ ఏదైతే ఉందో అది కొంచెం పెరుగుతుంది.
బాగా.
అప్పుడు మళ్ళీ సెకండ్ టైం కనుక అప్లై చేసుకోగలిగితే అక్కడికి కలుపు మేనేజ్మెంట్ చాలా వరకు సక్సెస్ అవుతాం, కలుపు ఖర్చులు కూడా బాగా తగ్గుతాయి. ఆ రకంగా మీరు బాగానే ఎంజాయ్ చేసినట్టున్నారు.
అవునండి.
అది యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా
ఇది ఇటువంటివి ఏంటంటే ప్రాక్టికల్గా శుభ్రం వాటర్ మీద పోసి పైన స్లోగా పోయడం అయింది, పైన అది స్ప్రెడ్ అవ్వాలి. Sorry sir,
మీరు మీరు మొత్తం అంతా తిరిగిపోయక్కర్లేదండి. నీటి మీద తేలుతూ ఉంటుంది కాబట్టి ఎక్కడ అక్కడక్కడ పోసినా ఆటోమేటిక్గా అదే స్ప్రెడ్ అయిపోతుంది. అది వేసాక మీరు కంటిన్యూగా దిక్కకూడదు. ఇందులో ఉన్న ఇంకొకటి ఏంటంటే వర్షాకాలం కంట శీతాకాలం పంటకి the best. అంటే వర్షం వస్తే మళ్ళీ పై లేయర్ డిస్టర్బ్ అవుతుంది. శీతాకాలం పంట అయితే ఇంకా ఏం ఉండదు కాబట్టి ఇంకా అప్పుడు ఆ సమస్య ఉండదు. వాడు ఏదైనా మనం అప్లై చేశాక పదిహేను రోజులు పై లేయర్ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటే మంచి రిజల్ట్స్ కనపడతాయి. ఇది ఎవరి దగ్గర కొనక్కర్లేదు. నేను చెప్పేది ఏంటంటే రైతులు ఎవరి దగ్గర వీటి కోసం ఏమి కొనక్కర్లేదు, ఇట్లాంటివి చేసుకోవచ్చు అని మా సందేశం. Thank you అండి.
thanks sir.